Hi friends, welcome to Pavans stories. ఈరోజు నా ప్రయాణంలోని ఒక ముఖ్యమైన ఘట్టం. ఈరోజు నా గురించి ఓ కవిత. కవితా శీర్షిక 20వ వసంతం. అలా గడిచిపోయింది కాలం. నడుస్తూ నడుస్తూ 20వ సంవత్సరంలోకి అడుగు పెట్టేసింది. 200 కిలోమీటర్ల నుండి 20 కిలోమీటర్ల వరకు సాగుతున్న మజిలీలో ఒక భాగమైంది. దూరం భారమే అయినా ప్రేమను పంచిన బెజ్జూరు అది. నమస్కారం మాస్టర్జీ అని ప్రేమగా పలకరించిన గోడాపూర్ అది. నవ్వులు ఎన్ని ఏరుకున్నా ఇంకా ప్రేమను కురిపిస్తూనే ఉన్న బొందిడి అది. ఏరుతూనే ఉన్నా ఇంకా దొరుకుతూనే ఉన్న ఆనిముత్యాల గని బేల్తరోడా అది. అమ్మవారి అనుగ్రహం నిండా నింపుకున్న అడెల్లి అది. ఏనాడు కొట్లాడని స్నేహాల నుండి ప్రాణంగా ఏర్పరచుకున్న బ్యాండ్ బజావో గ్రూపు వరకు వయసులో చిన్న అయినా పాఠాలు భలే చెప్పిన తమ్ముళ్ళను చూశాను. ప్రేమగా పాఠాలు చెప్పిన సోదరీమణులను చూశాను. వయసుతో పాటు అహాన్ని గర్వాన్ని నింపుకున్న సార్లను చూశాను. నా కోసం ఎంత సాయం చేసినా ఇది ఒక సాయమేనా అంటూ పలికే స్థితప్రజ్ఞుల్ని కూడా చూశాను. ఎంత ఎదిగినా ఒదిగి ఉండే మాస్టార్లను చూశాను. నవ్వుతూ జీవిత పాఠాలు చెప్పిన మిత్రుల్ని చూశాను. బడి అంటే ఎంతో ఇష్టంతో పనిచేసే రాక్షస గురువులను చూశాను. పిల్లలే అయినా నాకు పాఠాలు చెప్పిన వాళ్ళు, నన్ను చదివేసిన వాళ్ళు, నా కోసం ఎదురు చూసేవాళ్ళు, నన్ను చూడగానే గంతేసేవాళ్ళు, నా కథల్లో కవితల్లో భాగమైపోయేలా నన్ను కట్టిపడేసిన పిడుగుల్ని కూడా చూశాను. ధనానికి పేదవాళ్లే అయినా మనసులో ఎంతో గొప్ప అయిన మనుషుల్ని కలిశాను. బెజ్జూరు, ప్రాణహిత, కొండపల్లి నుండి సహ్యాద్రి వరకు అంతా గమనిస్తూనే వచ్చాను. జ్ఞాపకాలను, గుర్తులన్నింటినీ అచ్చులుగా మార్చి కవితల్లో దాచేస్తూ వచ్చాను. అంతా సజావుగానే సాగుతోంది ప్రయాణం, భలేగా, గమ్మత్తుగా, ఆనందంగా. మన మాట వినే పిల్లలు ఉండాలే కానీ ప్రతి చోటు బృందావనమే కదా, ప్రతిరోజు మధుర క్షణమే కదా. పిల్లలు, ఇదంతా మీ వల్లే. Thank you, thank you, thank you. ఇదండి నా 20 సంవత్సరాల ప్రయాణంలో కవిత. ధన్యవాదాలు. నేను మీ పవన్ కుమార్ పెంటు.